ఏపీ వ్యాప్తంగా ఆపరేషన్ జరుగుతుందని తెలిపారు S P. Tippiri Tirupati Maoist committee secretary మాత్రం తప్పించుకుపోయినట్టు తెలుస్తోంది. అతని ఆచూకీ కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. హిడ్మా గ్యాంగ్ ఇక్కడ షెల్టర్ తీసుకున్నారని తెలిపారు ఎస్పీ. దీనిపై మరింత క్లారిటీ రావడానికి కాస్త టైం పట్టొచ్చు అంటున్నారు ఆయన. తిరుపతి టిప్పిరి Tippiri Tirupati Maoist committee secretary ఎవరైతే ఉన్నారో అతని కోసం తీవ్రంగా గాలిస్తున్నారు. హిడ్మా గ్యాంగ్ ఇక్కడ షెల్టర్ తీసుకున్న విషయాన్ని ఎస్పీ సైతం ప్రస్తావించారు. మారేడుమిల్లిలో హిడ్మా హతమయ్యాడు. ఆటో నగర్లో ఈ జాయింట్ ఆపరేషన్ చేపట్టినట్టుగా చెప్తున్నారు. అంతేకాదు దీని మొత్తంపై కూడా క్లారిటీ రావడానికి దాదాపు ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల సమయం పట్టొచ్చని తెలుపుతున్నారు ఎస్పీ. అడవి వదిలి నగరం బాట పట్టిన మావోయిస్టులు చివరి దశలో మావోయిస్టు పార్టీకి కోలుకోలేని దెబ్బ తగిలింది. మాకు Maoist secretary Devuji alias Tippiri Tirupati ఏఓబీకి వచ్చినట్టుగా తేల్చారు పోలీసులు. ఏపీ వ్యాప్తంగా దేవుజీ కోసం ఏపీ గ్రే హౌండ్స్ దళాలు వేట కొనసాగిస్తున్నాయి. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా బ్యూరో చీఫ్ విజయ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. విజయ్, ఏంటి పరిస్థితి? Maoist secretary Devuji alias Tippiri Tirupati ఆచూకీ కోసం పోలీసులు ఏ విధంగా గాలిస్తున్నారు?
చివరి దశలో మావోయిస్ట్ పార్టీకి ఇది ఒక కోలుకోలేని దెబ్బగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉదయం నుంచి జరుగుతున్న పరిణామాలు మార్నింగ్ సిక్స్ థర్టీకి మారేడుమల్లి దగ్గర ఏదైతే హిడ్మా ఎన్కౌంటర్ అయిందో ఆ హిడ్మా ఎన్కౌంటర్కి కంటిన్యూగా కృష్ణా జిల్లా ఆటోనగర్లో దాదాపుగా ఇరవై ఎనిమిది మంది దొరకడం, దాంతోపాటు కాకినాడలో కొంతమంది దొరికారు. ఈ రకంగా మొత్తం ఐదు జిల్లాల్లో కృష్ణా జిల్లాతో పాటుగా విజయవాడ ఆటోనగర్తో పాటు కాకినాడ, విజయనగరం, వైజాగ్, అల్లూరి జిల్లా మొత్తం ఐదు జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున ఏపీ పోలీసుల సోదాలు కొనసాగుతున్నాయి. దీంట్లో ప్రత్యేకంగా ఈరోజు పోలీసులు అరెస్ట్ చేసినటువంటి ఇరవై ఎనిమిది మందిలో తొమ్మిది మంది ప్రస్తుతం మావోయిస్ట్ పార్టీ సెక్రటరీగా ఉన్న తిప్పిరి తిరుపతి తిప్పిరి తిరుపతి అలియాస్ దేవుజీ, దేవుజీగా చాలా ఫేమస్. ఇప్పటికే మావోయిస్ట్ పార్టీ నంబాల కేశవరావుని కోల్పోయింది. నంబాల కేశవరావు మావోయిస్ట్ పార్టీ సెక్రటరీగా ఉండి ఛత్తీస్గఢ్లో నారాయణపూర్ ఎన్కౌంటర్లో చనిపోయాడు. ఆ తర్వాత వరుసగా జరిగిన లొంగుబాట్లు, అది మడవక ముందే Hidma encounter Hidma encounter Maoist పార్టీకి కోలుకోలేని దెబ్బ. మావోయిస్ట్ పార్టీ ఆశలన్నీ కూడా హిడ్మా పైనే ఉన్నాయి. ఎందుకంటే ఆయన మావోయిస్ట్ పార్టీ మిలిటరీ కమిషన్ మెంబర్గా ఉన్నాడు, మావోయిస్ట్ పార్టీకి సీసీ మెంబర్గా ఉన్నాడు. దాదాపు అనేక రాష్ట్రాలు, ఛత్తీస్గఢ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఒడిశా కావచ్చు, ఆంధ్రప్రదేశ్, దాంతోపాటుగా సెంట్రల్ ఐబీ కూడా హిడ్మా కోసం చాలా రోజులు వెతుకుతుంది. ఒకానొక సమయంలో హిడ్మాని తెలంగాణ ఎస్ఐబి లొంగిపోయేందుకు పూర్తి స్థాయిలో లొంగుబాటు జరుగుతుందని భావించారు. కానీ ఈ లోపంలోనే అడవి నుంచి నగరానికి వచ్చిన విషయం ఇప్పుడు సంచలనంగా మారింది. ఎప్పుడు కూడా మైదాన ప్రాంతానికి వచ్చినప్పుడు, అంటే అర్బనైజేషన్ ఏదైతే ఎక్కడ ఉందో ఆ ప్రాంతానికి వచ్చిన సమయంలో మావోయిస్ట్ పార్టీ చాలా జాగ్రత్త వహిస్తుంది. కానీ ఇంత అనూహ్యంగా హిడ్మా లాంటి ఒక గెరిల్లా పోరాటానికి సంబంధించినటువంటి లీడ్ చేసే వ్యక్తి, దాదాపు నూట ఎనభై మంది పోలీసులు ఇప్పటి వరకు చంపిన ఘటనలో నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తి, మొత్తం ఐదు రాష్ట్రాల పోలీసులకు మోస్ట్ వాంటెడ్గా ఉన్న వ్యక్తి విజయవాడ ఆటో నగర్ లాంటి ఒక అర్బన్ ప్రాంతానికి వచ్చాడంటే ఖచ్చితంగా మావోయిస్టులు ఒక పెద్ద ప్లాన్ ప్రకారమే వచ్చారు. దేశవ్యాప్తంగా నిర్బంధం, ఛత్తీస్గఢ్లో పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ చీఫ్ కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఛత్తీస్గఢ్లో నిర్బంధం ఎక్కువ అయిపోయింది, ఛత్తీస్గఢ్లో వాళ్ళకి షెల్టర్ కూడా దొరకడం లేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్ సేఫ్ షెల్టర్ అని చెప్పి తీస్తున్నారు. కానీ ఇప్పుడు దొరికినటువంటి ఇరవై ఎనిమిది మందిలో తొమ్మిది మంది దేవుజీ, ఆ మావోయిస్ట్ పార్టీ సెక్రటరీకి సంబంధించిన సెక్యూరిటీ ఫోర్స్, అంటే ఆయన్ని నిత్యం సెక్యూరిటీగా అడవులో కావచ్చు బయటకు ఆయన తిరుగుతున్న సమయంలో ఆయనకు సెక్యూరిటీగా ఉండే తొమ్మిది మంది ఫోర్స్ దొరికారు. దాంతోపాటుగా మరొక పంతొమ్మిది మంది గెరిల్లా దళం, హిడ్మాకు సంబంధించినటువంటి గెరిల్లా దళం యాక్షన్ టీంలు దొరికాయి. సో మావోయిస్ట్ పార్టీలో అటాక్ టీమ్గా పేర్కొన్నటువంటి ఈ ఇరవై ఎనిమిది మంది విజయవాడ లాంటి ఒక అర్బన్ ప్రదేశంలో ఆటోనగర్లో దొరికారంటే ఖచ్చితంగా ఏదో ఒక ఇన్సిడెంట్ చేయడానికి వాళ్ళు వాళ్ళు విజయవాడ వచ్చినట్టుగానైతే పోలీసులు ఏం. కానీ ఐబీ నుంచి సమాచారం, ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్కు ఉన్నటువంటి సమాచారం మేరకు ఈరోజు జరిగినటువంటి ఎన్కౌంటర్లో హిడ్మా అయితే చనిపోయాడు. కానీ హిడ్మా మరణం ఒకవైపు ఉంటే నా దేవుజీకి సంబంధించినటువంటి సెక్యూరిటీ ఫోర్సెస్ దొరకడం ఆయనకు నిత్యం, ఎందుకంటే నంబాల కేశవరావు చనిపోయిన విధానం కూడా ఆయన దగ్గర పనిచేసే ఇద్దరు డిఆర్జీ ఎవరైతే ఆయన దగ్గర గన్మెన్లు ఎవరైతే ఉన్నారో గతంలో ఆయనకి సెక్యూరిటీగా పనిచేసిన వాళ్ళు పోలీసులకు లొంగిపోవడంతోనే నంబాల కేశవరావు ఎన్కౌంటర్ జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం సెక్రటరీగా ఉన్నటువంటి దేవుజీ అలియాస్ తిప్పిరి తిరుపతికి సంబంధించిన తొమ్మిది మంది సెక్యూరిటీ బృందం పోలీసులకు అరెస్ట్ అయింది. అది విజయవాడలో అరెస్ట్ అయిందంటే అర్థం చేసుకోవచ్చు. ఖచ్చితంగా అడవి అడవి బాట వీడి వాళ్ళ నగరానికి రావడం గల కారణం ఏంది? ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ చీఫ్తో మాట్లాడేటప్పుడు ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నారు, మాకు స్పెసిఫిక్ సమాచారం ఉంది, గత రెండు రోజుల క్రితమే హిడ్మా మూమెంట్స్ అంతా కూడా మేము అలర్ట్ అయ్యాము. గత నెలలో వాళ్ళు ఏదైతే ఈ ప్రాంతానికి వచ్చారో, ఇక్కడ ఎక్కడైతే ఆటోనగర్లో ఉన్నటువంటి బిల్డింగ్లో ఉన్నారో ఆ ఓనర్ కూడా వైజాగ్ సంబంధించిన వ్యక్తి, ఒక మహిళ ఇచ్చినటువంటి షెల్టర్ మేరకే ఈ ఇరవై ఎనిమిది మంది దాంట్లోకి వెళ్ళారు. కాబట్టి ఆ మహిళను ట్రాక్ చేస్తే ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా బయటకు వచ్చింది. ఈ ఈ ఈ మధ్య కాలంలో దాదాపుగా గత మూడు సంవత్సరాలుగా ఆపరేషన్ కగార్ ఏదైతే లాస్ట్ నెక్స్ట్ ఇయర్ మార్చ్ వరకు ఎండ్ కావాలని చూస్తున్నారో ఆ నేపథ్యంలో ఆ హిడ్మా ఎన్కౌంటర్ అనేది మాత్రం ఆపరేషన్ కగార్లో చాలా పెద్ద విజయంగా చెప్పుకోవచ్చు. అనేక మంది పోలీసులు, దాదాపుగా నూట ఎనభై మందికి పైగా చాలామంది పోలీసులు హిడ్మా చేతిలో చనిపోయారు. ఈ మొత్తం వ్యవహారంలో హిడ్మా ఎన్కౌంటర్ అనేది అత్యంత కీలకం. దాంతో పాటుగా దేవుజీకి స్పెషల్ ఏవైతే ఆయన గన్మెన్గా ఉండి ఆయనకు పూర్తిగా సెక్యూరిటీ ఫోర్సెస్గా ఉన్న తొమ్మిది మంది దొరకడంతో దేవుజీ కూడా ఆంధ్రప్రదేశ్ బార్డర్లో ఏఓబి బార్డర్కు వచ్చినట్టుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ఆ నేపథ్యంలోనే ఏపీ వ్యాప్తంగా కూడా పోలీసులు జల్లెడ పడుతున్నారు. ప్రస్తుతం ఐదు జిల్లాల్లో కూంబింగ్ కొనసాగుతుంది. ప్రస్తుతం ఆటోనగర్లో దొరికిన ఇరవై ఎనిమిది మందిలో పంతొమ్మిది మంది దాదాపుగా ఆయన హిడ్మాకు సంబంధించినటువంటి గెరిల్లా దళానికి సంబంధించిన వాళ్ళు, ఏ తొమ్మిది మంది దేవుజీ ప్రొటెక్షన్ టీమ్. సో మొత్తం మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి సెక్రటరీ, ఆయన్ని కాపాడుకునే టీం అంతా కూడా పోలీసులకు దొరికింది. దాంతోపాటు గెరిల్లా ఆపరేషన్స్, అనేక అటాక్స్ని చేయడంలో దిట్టైన హిడ్మా టీం కూడా విజయవాడలో షెల్టర్ వేసింది. అంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక పెద్ద ఇన్సిడెంట్ చేయడం కోసమే, పెద్ద ప్లాన్ చేసి చేయడం కోసమే వచ్చారు. దేశవ్యాప్తంగా నిర్బంధం ఎక్కువ అవుతుంది మావోయిస్ట్ పార్టీకి. ఆ నేపథ్యంలో ఏదో ఒక పెద్ద ఇన్సిడెంట్ చేయాలన్న ఆలోచనతోనే ఆంధ్రప్రదేశ్కు వచ్చినట్టుగా తెలిసింది. తెలంగాణలోకి పోలీసులు కర్రెగుట్టలు దాటి లోపలికి రానివ్వడం లేదు. ఛత్తీస్గఢ్లో ఆపరేషన్ కగార్ పేరిట పోలీసులు అంతా కూడా, కేంద్ర బలగాలంతా కూడా లోపలికి చొచ్చుకుపోతున్న నేపథ్యంలో గత్యంతరం లేక ఆంధ్రప్రదేశ్ బార్డర్లోకి, ఏఓపి బార్డర్లోకి ఎంటర్ అవుతున్నారు. గతంలో కూడా ఏఓపి బార్డర్లో అనేక ఎన్కౌంటర్లు జరిగాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ చీఫ్ మహేష్ చంద్ర లడ్డా చెప్ చెప్తున్న ప్రకారం అయితే ఛత్తీస్గఢ్లో నిర్బంధం ఎక్కువైంది. ఆ నేపథ్యంలోనే వాళ్ళు ఇటు హైదరాబాద్, ఇటు ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఒరిస్సా బార్డర్ ఏఓబీలోకి ఎంటర్ కావాలని చూస్తున్నారు. ఆ స్పెసిఫిక్ సమాచారం మేరకే రెండు రోజుల క్రితం మాకు హిడ్మా సంచరిస్తున్న సమాచారంతో కూంబింగ్కి వెళ్ళాం. ఎదురుకాల్పులు జరగడంతోనే హిడ్మా చనిపోయినట్టుగా చెప్తున్నారు. కానీ ఇది మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి చరిత్రలో చాలా పెద్ద విషయం. ఎందుకంటే అడవి వీడి మైదానం బాట పడుతున్నారు. అడవి వీడి అర్బన్ ప్రాంతానికి వచ్చి ఈరోజు పోలీసులకు లొంగిపోయిన పోలీసులకు దొరికిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ దొరికిన ఇరవై ఎనిమిది మంది అత్యంత కీలకమైన వ్యక్తులు, మావోయిస్ట్ గెరిల్లా ఆపరేషన్లో అత్యంత ఆరితేరిన వ్యక్తులు, దాంతోపాటుగా దేవుజీ ప్రొటెక్షన్ ఫోర్స్కి సంబంధించిన వ్యక్తులు దొరికారంటే సో దేవుజీ కూడా ఏఓపి బార్డర్లో ఉన్నాడు కాబట్టి ఆయన కోసం పోలీసుల వెతుకులాట అయితే కొనసాగుతుంది. ఐదు జిల్లాల్లో పూర్తి స్థాయిలో పోలీసులు కూంబింగ్ కొనసాగిస్తున్నారు. రేపు ఇంకా దీనికి సంబంధించి, ఎందుకంటే రంపచోడవరంలో కొద్దిసేపు క్రితమే మహేష్ చంద్ర లడ్డా మాట్లాడారు. ఆయన చెప్పిన దాని ప్రకారం హిడ్మాతో పాటుగా హిడ్మా భార్య, ఆయనతో పాటు ఆయన ఆయనకు సంబంధించినటువంటి గన్మెన్లు ఎవరైతే ఉన్నారో మొత్తం ఆరుగురు ఎన్కౌంటర్లో చనిపోయారు. ప్రస్తుతం విజయవాడలో ఇరవై ఎనిమిది మంది దొరికారు. కాకినాడ లాంటి ప్రాంతంలో మరొక ముగ్గురు, మొత్తం ముప్పై ఒక్క మంది మావోయిస్టులని ప్రస్తుతం ఈరోజు ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేయగలిగారు. దాదాపుగా ఒకవైపు ఎన్కౌంటర్, ఒకవైపు పోలీసులకు సంబంధించినటువంటి దొరకడం, దాంతోపాటుగా పెద్ద పెద్ద ఎత్తున అమ్యునేషన్ కూడా దొరికింది.
Right
వాళ్ళ ఆయుధాలు కూడా దొరికాయి. వాళ్ళకి సంబంధించినటువంటి అనేక ఆ బిల్డింగ్లోనే చాలా ఆయుధాలు దొరికాయి.
right
కాబట్టి సో ఇంకా మరింత కూంబింగ్ జరిగిన తర్వాత పూర్తి స్థాయిలో పోలీసులు వివరాలు వెల్లడించే అవకాశం అయితే కనిపిస్తుంది.
right thank you Vijay, thanks for the updates. అడవి వదిలి నగరం బాట పట్టారు మావోయిస్టులు. చివరి దశలో మావోయిస్టు పార్టీకి కోలుకోలేని ఎదురుదెబ్బ తగిలింది. Maoist secretary Devuji alias Tippiri Tirupati తప్పించుకున్నట్టుగా తెలుస్తోంది. అతని కోసం పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. అయితే ఏఓబీకి వచ్చినట్టుగా పోలీసులు తేల్చారు. ఏపీ వ్యాప్తంగా కూడా దేవుజీ కోసం ఏపీ గ్రే హౌండ్స్ దళాలు చేపడుతున్నాయి, చర్యలు చేపడుతున్నాయి. అంతేకాదు అతని కోసం తీవ్రంగా గాలింపు మొదలుపెట్టారు.
మావోయిస్టులు ఆటో నగర్ ని షెల్టర్ జోన్ గా ఎందుకు చేసుకున్నారు? విజయవాడలో ఎవరినైనా టార్గెట్ చేసి రెక్కీ చేశారా? వీఐపీ రూట్ ని మావోయిస్టులు టార్గెట్ చేసుకున్నారా? ఇవాళ ఆక్టోపస్ తనిఖీల్లో ఇరవై ఏడు మంది అరెస్ట్ అవ్వడం, ఆయుధాలు కూడా స్వాధీనం చేసుకోవడం, ఏపీలో ఇంకా ఎక్కడెక్కడ షెల్టర్ జోన్స్ ఉన్నాయనే అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. మారేడుమిల్లి ఎన్కౌంటర్ తర్వాత కీలక విషయాలు వెల్లడించారు లడ్డా. మిగతా వాళ్ళ కోసం గాలిస్తున్నామని తెలిపారు ఇంటెలిజెన్స్ చీఫ్ లడ్డా. పెనుమలూరు ఆటోనగర్ దగ్గర అరెస్ట్ చేసిన అందరినీ రహస్య ప్రాంతంలోకి తరలించి ఎంక్వైరీ చేస్తున్నారు పోలీసులు. అరెస్ట్ అయిన అంత అరెస్ట్ అయిన వారంతా కూడా ఛత్తీస్గఢ్ వాసులుగా గుర్తించారు. అంతేకాదు ఏపీ వ్యాప్తంగా పలు చోట్ల మావోయిస్టులు అరెస్ట్ జరిగాయి. పెనుమలూరు, ఆటోనగర్, విజయవాడ, కాకినాడలో ముప్పై ఒక్క మందిని అరెస్ట్ చేశారు. ఇక ఆటోనగర్లో అరెస్ట్ అయిన ఇరవై ఏడు మందిలో ఇరవై ఒక్క మంది మహిళలున్నారు. అరెస్ట్ అయిన వారిలో తొమ్మిది మంది central committee member Devji bodyguards కూడా ఉన్నట్టుగా గుర్తించారు. ఇక నాలుగు చోట్ల భారీ డంప్స్ ఉన్నాయని సమాచారంతో మరికొన్ని చోట్ల సోదాలు కొనసాగిస్తున్నారు.